Kamakshamma ఆలయ ఆస్తులు అన్యక్రాంతం కాకుండా చూడాలని కోవూరు MLA Vemireddy Prashanthi Reddy సూచించారు. శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, MLA ప్రశాంతిరెడ్డిలు జొన్నవాడకు విచ్చేశారు. కామాక్షితాయి అమ్మవారి సన్నిధిలో ప్రత్యేక పూజల అనంతరం ఆలయ అర్చకులు వేమిరెడ్డి దంపతులకు తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ప్రభాకర్ రెడ్డి సమక్షంలో నూతన పాలక మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా MLA Prashanthi Reddy నూతన పాలక మండలి సభ్యులకు పలు సూచనలు చేశారు. అమ్మవారి ఆలయాలకు చైర్మన్లు, మెంబర్లవ్వడం పూర్వజన్మ సుకృతమన్నారు. తాను కూడా టీటీడీ మెంబర్ అనే విషయాన్ని ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు.
నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటించక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధికే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ సంస్థలను విధులను అనుసరించి 1987 సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమానుసారంగా ప్రవర్తించగలవాడని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతలు సక్రమంగా నిర్వహించడం ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుపక రహస్యంగా ఉంచుదనని ఇందుమూలంగా దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ నమస్కారంతో అదేవిధంగా గౌరవ పార్లమెంటు సభ్యులు, అదే కామాక్షి దేవస్థానం ధర్మకర్తగా
విశ్వాసపూర్వకంగా రాష్ట్ర
దేవాదాయ సంస్థ విధులను అనుసరించి
సంస్థ విధులను అనుసరించి
చైర్మన్
సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టిటిడి పాలక మండలి సభ్యురాలిని. ప్రతి విషయంలో కూడా ఆమె ఆదాయాన్ని కానీ ఆమెకు సంబంధించిన ఏ ఒక్కటి కూడా అన్యాక్రాంతాలు కాకూడదు. ఆమెకి చెందిన ఆమె కాపాడుకుంటుంది అని మనకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ రోజుల్లో మన ప్రయత్నం కూడా చేసి ఆమెది ఒక్క రూపాయి కూడా వెళ్లకుండా, పక్కదారి మళ్లకుండా చూడాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు ఎంతో మంది సామాన్య భక్తులు నిత్యం ఇక్కడ అమ్మవారిని సేవ చేసుకోవడానికి వచ్చుకుంటారు. అందరినీ కూడా మేము చైర్మన్, మేము కమిటీ సభ్యులము. ఎందుకు మనం చైర్మన్ కమిటీ సభ్యులు అంటే ఆ సామాన్య పీఠ భక్తులకి పెద్దపీట వేయడానికే, వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు లేకుండా నిత్యం ఇక్కడికి వచ్చే భక్తులకి వాళ్ళ అవసరాలు చూసుకొని అమ్మవారి దర్శించుకోవడానికి వచ్చే వాళ్ళకి అన్ని విధాలా మీరందరూ సహకరించాలని కోరుకుంటూ.
Avenue Senior Secondary School CBSE 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.